Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు. పట్టుదలతో ముందుకెళ్లడం. ఈనాటి ధ్యానాంశం పట్టుదలతో ముందుకెళ్లడం. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం. మా ఇంటి కిటికీలోంచి చూస్తుంటే ఒక సరస్సు కనబడుతూ ఉంటుంది. ఆ సరస్సులో విహరించే బాతుల గుంపును చూస్తూ నేను ఆనందిస్తూ ఉంటాను. అవి వర్షంలో కూడా ఈదుతాయి. సరస్సు మంచుతో గడ్డకట్టినప్పుడు ఆ మంచుపై అవి చిత్రంగా నడిచిపోతుంటాయి. అవి నీటిలోనూ గడ్డకట్టిన మంచుపైన కూడా నిద్రించగలవు. ఒక శీతాకాలం మధ్యాహ్నం ఒక బాతు ఆ సరస్సులో పల్చగా ఉన్న మంచులో ముందుకెళ్లడానికి పోరాడడం గమనించాను. అది తన గుంపులో కలుసుకోవడానికి కొద్ది దూరం మాత్రమే ఇంకా దాని ముందుంది. ఆ బాతుకాళ్ళు మంచులో కూరుకుపోయి కేవలం దాని మెడ నుండి పైభాగం మాత్రం ముందుకు త్రోసుకుంటూ వెళ్లడం కనబడుతున్నది. అది అలా ముందుకు కదిలి వెళుతుండగా దాని చుట్టూ ఉన్న మంచు గడ్డకట్టింది. అది ఆ మంచులో ఇరుక్కుపోయినట్లుగా అనిపించింది. అయితే అది ముందుకెళ్ళడానికి పట్టుదలగా చేస్తున్న ప్రయత్నాన్ని చూసి నాకు ముచ్చటేసింది. అది ఎలాగైనా ముందుకెళ్లాలని నా మనసులో కోరుకున్నాను. చివరికి ఆ బాతు అతి కష్టం మీద ఆ మంచును ఛేదించుకుని వెళ్ళి తన గుంపును కలుసుకుంది. నేను అనేకసార్లు నా ముందున్న గమ్యాన్ని చూడగలుగుతూ కూడా ఆ గమ్యాన్ని చేరుకోవడానికి పడిన పోరాటాన్ని దాని ప్రయత్నాలు నాకు గుర్తు చేశాయి. నా డిగ్రీ చివరి సెమిస్టర్ కొన్ని నెలల పా కాలపరిమితిదే అయినప్పటికీ సంవత్సరాల పాటు సాగినట్లుగా అనిపించింది. నాకు మరియు నేను ఆ గ్రాడ్యుయేషన్ పొందడానికి మధ్య అనేక టెస్ట్లు, వ్రాయాల్సిన పేపర్సు నిలిచాయి.
ఆ సెమిస్టర్ కాలమంతా నేను ఈనాటి ముఖ్య వచనాన్ని, అనగా నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని హత్తుకున్నాను. దేవుడు నాకు బహుమతిగా నాకిచ్చిన పట్టుదలతో ఎలాగైతేనేమి ఆ బాతు గడ్డకట్టిన మంచును ఛేదించుకుని గమ్యాన్ని చేరుకున్నట్లుగా నేను నా గురిని సాధించాను. నేటి ధ్యానం: దేవుడు నా పరిస్థితుల కంటే గొప్పవాడు. ప్రార్థన: దేవా, మా పరిస్థితులు ఎంత ఇరుక్కుపోయినట్లున్నా గాని నీ ప్రేమను మాకు గుర్తు చేయము. క్లిష్ట పరిస్థితుల్లో నీవు మాకు అనుగ్రహించిన పట్టుదలతో పాటు నీవు మా కోసం చేసిన సహాయ ఏర్పాట్లన్నిటికై కృతజ్ఞతలు. ఆమేన్. ప్రార్థనాంశం: పరిస్థితుల మధ్యలో ఇరుక్కుపోయినట్లు భావిస్తున్న వ్యక్తి కోసం. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు విక్కీ క్రెబియేల్, మిస్సోరీ, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.